వీధి కుక్కల అంశానికి సంబంధించి తాజాగా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేస్తుంది. కుక్కల బెడద నివారించాల్సిన బాధ్యత కేంద్రంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వాలపై ఉందని వెల్లడించింది. అయితే కుక్కల బెడద పట్టించుకుని రాష్ట్ర ప్రభుత్వాలపై భారీ జరిమానా విధిస్తామని సర్వోన్నత న్యాయస్థానం హెచ్చరించింది. అంతేకాదు, ప్రతి కుక్క కాటుకు రాష్ట్ర ప్రభుత్వాలే పరిహారం చెల్లించాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు వెల్లడించింది.
వీధి కుక్కల అంశం మరోసారి తెరమీదకొచ్చింది. ఇదే అంశంపై తాజాగా సుప్రీంకోర్టు విచారణ జరిపింది. ఈ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం సంచలన వ్యాఖ్యలు చేసింది. వీధి కుక్కల బెడద దేశవ్యాప్తంగా ఉందని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ బెడదను నివారించాల్సిన బాధ్యత కేంద్రంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలపై కూడా ఉందని వెల్లడించింది. అయితే కుక్కల బెడదను నివారించడానికి ప్రయత్నాలు చేయని రాష్ట్ర ప్రభుత్వాలపై భారీ జరిమానాలు విధిస్తామని సర్వోన్నత న్యాయస్థానం హెచ్చరించింది. ఈ విషయంలో తమ బాధ్యతల నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు తప్పించుకోజాలవని సుప్రీంకోర్టు పేర్కొంది. కథ అక్కడితో ఆగలేదు. ప్రతి వీధి కుక్క కాటుకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు పరిహారం చెల్లించాల్సి ఉంటుందని కూడా పేర్కొంది. ఈ సందర్భంగా వీధి కుక్కలకు ఆహారం పెడుతున్న వారి పట్ల సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. వీధి కుక్కలపై ప్రేముంటే వాటిని ఇంటికి తీసుకెళ్లి పెంచుకోవాలని ఇలా బహిరంగంగా ఆహారం పెట్టేవారినుద్దేశించి సర్వోన్నత న్యాయస్థానం వ్యాఖ్యానించింది. అయితే కుక్కలు వీధుల్లో తిరుగుతూ మనుషుల్ని కరిచే వాతావరణాన్ని తాము ఆమోదించేది లేదని సుప్రీంకోర్టు కుండబద్దలు కొట్టింది.
मैं एक छोटी सी एनिमल लवर हूँ, लेकिन अब मुझे ना अब डर लगने लग गया है कि शायद हम लोग गलत काम कर रहे थे। डॉग्स को फीडिंग करा के या एनिमल्स को हम खाना खिलाते हैं तो शायद हम गलत काम कर रहे हैं। मतलब हमें इतना टॉर्चर हो रहे हैं हम इस टाइम पे कि हमें खुद को अंदर से ये लगने लग गया कि हम क्या गलत काम कर रहे थे। हम तो अपने सुकून के लिए काम कर रहे हैं, लेकिन हमें ये जो माहौल बना दिया गया, आज चौथा दिन है, हमें इतना ज़्यादा हम लोग टॉर्चर हो रहे हैं इस चीज़ को कि हम क्या गलत काम कर रहे थे। ऐसा नहीं होना चाहिए। कभी ये कह रहे हैं एयरपोर्ट से हटाइए, आज इन्होंने बोल दिया एयरपोर्ट से हटाइए, पार्क से हटाइए। क्या इनको यहाँ इस धरती पे रहने का हक नहीं है?
కాగా వీధి కుక్కల అంశంపై న్యాయస్థానంలో ఇటీవల కుప్పలు తెప్పలుగా పిటిషన్లు దాఖలయ్యాయి. దీంతో సర్వోన్నత న్యాయస్థానం తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. అందరూ కుక్కల గురించే మాట్లాడుతున్నారు. కాగా కోళ్లు, మేకల గురించి మరెవరూ ఎందుకు మాట్లాడడం లేదని సుప్రీంకోర్టు సూటిగా ప్రశ్నించింది. కుక్కలపై అంతగా ప్రేమ ఒలకబోసేవారు ఇతర జంతువుల్ని ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించింది. అంతేకాదు, కుక్కలు కరిస్తే చికిత్స చేయించుకోవడం కంటే ముందుగా అలా జరగకుండా నివారణ చర్యలు చేపట్టాలని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది.
ఇదిలా ఉంటే మన దేశంలో ఇటీవలి కాలంలో వీధి కుక్కల బెడద ఎక్కువైంది. వీధి కుక్కలు దాడి చేయడంతో అనేక మంది చనిపోయారు. వీరిలో ఎక్కువగా చిన్నారులు, మహిళలు ఉన్నారు. అంతేకాదు, ఉదయం పూట వాకింగ్ చేస్తున్న వారిపైన కూడా వీధి కుక్కలు దాడులు చేస్తున్నాయి. ఎక్కువగా నిర్మానుష్యమైన ప్రాంతాల్లో మనుషులు తిరుగుతున్నప్పుడు వీధి కుక్కల దాడులు జరుగుతున్నాయి.
तो उसका मुख्य जिम्मेदार म्युनिसिपल कॉरपोरेशन है और वो सिर्फ इसलिए है क्योंकि म्युनिसिपल कॉरपोरेशन ने एनिमल बर्थ कंट्रोल रूल्स 2023 का धज्जियां उड़ा रखी है। कोई भी रूल देख लीजिए आप, हमारे पास में 5 शहरों की RTIs हैं, पांचों शहर आगरा, जयपुर, इंदौर, लखनऊ और नोएडा, पांचों के पांचों शहरों के अंदर में रूल्स के वायलेशंस हो रहे हैं। यदि एनिमल बर्थ कंट्रोल रूल्स के सारे पॉइंट्स का सख्ती से पालन होता है तो हम हमारे इंदौर शहर में ओल्ड पलासिया में 0 डॉग बाइट के साथ जी रहे हैं।
ఈ నేపథ్యంలో వీధి కుక్కల బెడదను నివారించాలన్న డిమాండ్ తీవ్రతరమైంది. అంతేకాదు, కుక్కలు వీధుల్లో తిరుగుతుంటే వాటిని చేరదీసేవారు కూడా ఎక్కువయ్యారు. అలాగే సదరు కుక్కలకు ఆహారం పెట్టడం కూడా ఒక ట్రెండ్గా మారింది. కాగా ఇలా బహిరంగ ప్రదేశాల్లో వీధి కుక్కలకు ఆహారం పెట్టడంపై సర్వోన్నత న్యాయస్థానం ఇటీవల కొరడా ఝుళిపించింది. సదరు కుక్కలకు వీధులు లేదా బహిరంగ ప్రదేశాల్లో ఆహారం అందించడంపై సుప్రీంకోర్టు వేటు వేసింది. ఇలా బహిరంగ ప్రదేశాల్లో ఆహారం అందిస్తే అది చట్ట వ్యతిరేక చర్య అవుతుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయితే ఎవరైనా ఆహారం పెట్టాలనుకుంటే నిర్దేశిత ప్రాంతంలోనే ఆ పని చెయ్యాలని సుప్రీంకోర్టు కుండబద్దలు కొట్టింది. నిర్దేశిత ప్రాంతాలు ఏర్పాటు చేయడంలో భాగంగా ప్రతి వార్డులో ప్రత్యేక కేంద్రాల్ని ఏర్పాటు చేయాలని అధికారుల్ని ఆదేశించింది. అంతేకాదు, సదరు ప్రాంతాల్లోనే వీధి కుక్కలకు ఆహారం అందించాలని తెలియచేసే నోటీసు బోర్డుల్ని కూడా ఏర్పాటు చేయాలని అధికార యంత్రాంగాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఏదేమైనా వీధి కుక్కల బెడదను సర్వోన్నత న్యాయస్థానం తీవ్రంగా పరిగణించింది.